తీసిండు.
డబ్బా తీసిండా?
తీసుకే పుస్తమన్నది.
ఉన్నది.
పుస్తమనంగానే ఆ పట్న భయపడ్డాడు. భయపడి ఇంకో పొరున్నాడు చూడు, అక్కడ వచ్చి మెల్లగా తీసి అట్లా పెడితే అది అట్లనే ఉన్నది. ఇక
సో చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా అవుతుంది స్నేక్ ఇది. సో రైతన్నలకు చెప్పేది నేను ఒకటే, దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలా. మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి. స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్కున్నా సరే కానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాలా. అగాధం చేతి పెట్టద్దు. చేతి పెడితే కంపల్సరీ చేతికి బయట అవుతుంది. కరిచింది అనుకో, ఆ మనిషి లాగున్నాడు, ఆ భయంకే స్ట్రోక్ వచ్చి చనిపోతాడు తెలుసా.
పొరలకెళ్ళి పడ్డాడు, గమకొచ్చింది.
అమ్మా
మరి
నువ్వు ఇట్రా ఇట్రా ఇటు సైడ్ రా. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా అవుతుంది స్నేక్ ఇది. సో రైతన్నలకు చెప్పేది నేను ఒకటే, దయచేసి మీరు ఇలాంటి కరెంటు బాక్సులు ఇట్లా ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్త ఉండాలా. మన చేతిలో ఫస్ట్ మనం ఒక స్టిక్ పెట్టుకోండి. స్టిక్ తోటి ఇట్లా ఎంత ఇది లాక్కున్నా సరే కానీ మీరు ఇట్లా స్టిక్ తోటి ఓపెన్ చేయాలా. అగాధం చేతి పెట్టద్దు. చేతి పెడితే కంపల్సరీ చేతికి బయట అవుతుంది. కరిచింది అనుకో, ఆ మనిషి లాగున్నాడు, ఆ భయంకే స్ట్రోక్ వచ్చి చనిపోతాడు తెలుసా.
పొరలకెళ్ళి పడ్డాడు, గమకొచ్చింది.
అమ్మా
మరి.
నువ్వు ఇట్రా ఇట్రా ఇటు సైడ్ రా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.